Welcome to Sama six T V news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ మండలంలోని నవేగం జీపీలో ఎంపీడీఓ ఆదేశాల మేరకు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను అనుసరించి ఆర్టికల్ యాభై ఒకటి ఏ ప్రకారం కార్యదర్శి తేజస్విని ఆధీనంలో రికార్డులు తనిఖీ చేసిన దుర్గం శరత్ చంద్ర మాట్లాడుతూ ఆ జీపీలలో వచ్చిన నిధులు పక్కదోవ పట్టించినట్లుగా రికార్డులు చెబుతున్నాయని ఆరోపించారు. తీర్మానం రాసుకున్న రిజిస్టర్లు మాయం, ఎంబీ రికార్డులు సక్రమంగా నిర్మించడం లేదని, క్యాష్ బుక్ రిజిస్టర్లు, ఎంబీ రికార్డులు మాయం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రికార్డులను దాచిపెడుతున్నారని అన్నారు. సిర్పూర్టి మండలంలోని ప్రతి ఒక్క జీపీలలో ఇదే పరిస్థితి ఉందని పేర్కొన్నారు. ఆర్టీఐ దరఖాస్తుదారులు రికార్డులు తనిఖీ చేసిన దుర్గం శరత్ చంద్ర రికార్డులను తనిఖీ చేయడం మొదలుపెట్టినందుకు ప్రతి ఒక్క కార్యదర్శులకు, అధికారులకు గుర్తు తెలియని భయం మొదలైందని తెలిపారు. రికార్డులను తప్పుదోవ పట్టిస్తున్న, దొరకకుండా చేస్తున్న అధికారులపై జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేస్తూ అవినీతి జరుగుతోందని ఆరోపిస్తున్నారు.
నా పేరు దుర్గం శరత్చంద్ర. సిర్పూర్ మండలంలోని గల నవేగాం జీపీలో నేను గత నెల కిందట ఆర్టీఐ దరఖాస్తు పెట్టుకున్నాను. రికార్డు తనిఖీల వెరిఫికేషన్ కోసం నాకు పిఐఓ అధికారి సిర్పూర్ టి ఎంపీఓ సార్ నాకు రికార్డు తనిఖీల కోసం డేట్లు ఇస్తే ఈరోజు నేను జీపీకి రావడం జరిగింది. ఈ జీపీలో రికార్డులు ఇక తీర్మానాలు తీర్మానాలు అసలు తీర్మానాలు రాసుకున్న ఇక్కడ రిజిస్టరే లేదు. ఓన్లీ ఏదో ఐదారే తీర్మానాలు చేసినట్టు. ఇక్కడ ఎంబీ రికార్డులు అయితే రెండే ఉన్నాయి. ఎంబీ రికార్డు మొత్తం టోటల్ రికార్డు తనిఖీ చేయడం జరిగింది. ఈ ఎంబీ రికార్డులో కూడా కరెక్ట్ కమ్మాలు కూడా లేవు. ఈ మొత్తం ఈ జీపీలో ఈ తింపి కొడితే ఐదు ఆరు జీబీ ఇక్కడ లేవు రాసిన తీర్మానాలు. ఇందులో కూడా మొత్తం ఈ జీ క్యాష్ బుక్కులు అన్నీ చూస్తే కూడా క్యాష్ బుక్ రికార్డులు తనిఖీ చేస్తే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో మొత్తం అవినీతి జరిగినట్టు ఈ జీపీలో ఈ రికార్డులు చెప్తున్నా. ఇంకా అసలు మెయిన్ రికార్డులు మన తీర్మాన కాపీలు రాసినాయి. తీర్మాన కాపీలే ఇక్కడ రిజిస్టర్లే లేవు, మెయింటెనెన్స్ లేదు ఈ జీపీలో. ఎంబీ రికార్డులు కూడా సక్రమంగా వాళ్ళు గతంలో ఉన్న కార్యదర్శులు కార్యదర్శులు ట్వంటీ ట్వంటీ వన్లో నైన్టీన్లో ఉన్న వాళ్ళు రికార్డులు కూడా మెయింటెనెన్స్ చేయకుండా ఈ మెయింటెనెన్స్ చేయకుండా ఈ జీపీలో మొత్తం నిధుల్ని పక్కన పట్టించారు. గతంలో సర్పంచ్ ఉన్నారో ఇక పై అధికారులు ఎవరున్నారో మాకు తెలియదు. ఈ జీపీలో చూస్తే దాదాపు ముప్పై నలభై లక్షల అవినీతి జరిగినట్టు తెలుస్తుంది. ఈ ఎంబీ రికార్డులో అయితే ఒకటి ఎంత తింపి కొడితే ఒక రెండు మూడు ఇరవై ముప్పై ఒక ఐదు నాలుగు లక్షల కూడా లెక్కలేదు ఈ ఎంబీ రికార్డులలో. గతంలో గవర్నమెంట్ ప్రభుత్వం ఒక్క వ్యక్తికి నూట ముప్పై రెండు రూపాయలు నిధులు ఇచ్చారు కేసీఆర్ ఉన్నప్పుడు. ఆ నిధులు మొత్తం ఈ మన కార్యదర్శులు ఎవరు వాళ్ళు ఏం చేసినారో తెలియదు. మొత్తం ఈ జీపీలో అవినీతి జరిగింది. ఈ విషయాన్ని త్వరలో జిల్లా కలెక్టర్ సార్ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న రికార్డులు మొత్తం సిర్పూరు కాన్స్టిట్యున్సీలో టోటల్ ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అన్ని గ్రామ పంచాయతీల రికార్డు తనిఖీ నేను పెట్టుకున్నా. రికార్డు తనిఖీ చేసిన అయిపో అయిపోగానే దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి మళ్ళీ హైదరాబాద్ పంచాయతీరాజ్ ఆఫీస్లో పై అధికారులకు కంప్లైంట్ పెడతామని హెచ్చరిస్తున్నాం.